Hi friends, welcome to my channel. నేను మీ Padma auntyని. ఇదిగో దొండకాయ కర్రీ చిన్న రెసిపీతో వచ్చాను మీ దగ్గరికి. దొండకాయ కర్రీ. దొండకాయ ముక్కలు పొడుగ్గా కోసుకున్నాను. దానిలో కావాల్సినవి దొండకాయ ముక్కలు, అది ఒక్క టమాటా, ఒక ఉల్లిగడ్డ సుమారు అంత ఉల్లిగడ్డ పెద్ద కొంచెం సుమారు అయింది, మీడియంగా తీసుకున్నాను. పచ్చిమిర్చి, జీలకర్ర, ఎండుమిరపకాయ, అల్లం పేస్టు, సాల్ట్, పసుపు. ఓకే, ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. దీంతో ఇది పావు అంటాము, పావు. ఎండుమిరపకాయ చాలామంది తినరు, ఇష్టం వేసుకుంటే 2 వేసుకోవచ్చు. ఇది ఎక్కువ పోపు గింజలు వద్దని నేను వేయలేదు. ఉల్లిగడ్డ వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ 2 వేసేసాను. సాల్ట్ తగినంత వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను, చాలా తర్వాత చూసుకోవచ్చు. ప్రస్తుతం ఏంటంటే ఈ మగ్గాలి అంటే సాల్ట్ పడాలి. చూడండి, కొంచెం 3% మగ్గిపోయినాయి, ఇంకా 1% ఉంది కొంచెం. అందులో ఇది కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాను నేను, అంటే నాకు ఇష్టం అట్లా, మీకేమో పోపు వేసుకోండి. నేను కరివేపాకు, టమాటా ముక్కలు తరిగి పెట్టుకుని వేస్తున్నాను. ఈ టమాటాలు మరిగేటప్పటికి ఆ కొంచెం కూడా ఉడికిపోద్ది. నాకు గుజ్జు గుజ్జుగా మరీ అంత మెత్తగా ఉడికిపోతే బాగుండదు. మీకు మెత్తగా కావాలంటే ఇంకా కొంచెం సేపు దొండకాయ కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు వేసుకోండి. ఇది కొంచెం ఇది మూత పెట్టేస్తున్నా. కూర ఉడికిపోయిందండి.
మీరు ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి. ఇలా చేసి ఒకసారి చూడండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి నాకు, కామెంట్లో పెట్టండి. మీరు కామెంట్ చేయండి ఏదో ఒకటి. ఇదిగో కారం వేస్తున్నాను నేను, ఒక స్పూన్ అంత వేసుకున్నాను. కొంచెం ఎక్కువైనా ఎక్కువ. నేను ఊరు కారం తెచ్చుకుంటాను, కొన్న కారం కాదు నాది, గుంటూరు కారం. కొంచెం కారం ఎక్కువే ఉంటుంది, ఘాటుగా. ఎల్లిపాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆముదం వేసి కొడతామండి మేము సాంబార్ కారం. ఒకరోజు నేను అది కూడా పెడతాను ఎట్లా చేసుకునేది ఒక వీడియోలో. మీకు నచ్చితే ఒక్కసారి చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్లో పెట్టండి. మీరు ఎలా చేస్తారో మాకు చెప్పండి. బాయ్.